ఏంది ఏమన్నా ఎండలో యజ్ఞం చేస్తున్నావు ఎలా?
ఈరోజు ఈ సమ్మర్లో మంచిగా మనకి మిరపకాయలు కానీ కారం కానీ తయారు చేసుకోవాలంటే మిరపకాయలు కానీ పసుపు కానీ జొన్నలు జావకు కానీ. ఇప్పుడు మే నెల ఏప్రిల్ అంటేనే ఎండలు. ఈ ఎండల్లో మనం అన్నీ రెడీ చేసుకోవాలి. ఇప్పుడు రెడీ చేసుకుంటే మనకి వర్షాకాలం వరకు ఇవన్నీ స్టోర్ చేసుకోవచ్చు.
ఇబ్బంది అనేది ఉండదు అప్పుడు.
వర్షాకాలం మనకు ప్రాబ్లం ఉండదు ఇక.
అవునవును.
కారం పసుపు మెయిన్ కావాలి. మెయిన్ ఎన్ని పిడుగులు పడ్డా ఎంత వర్షాలు వచ్చినా కారం ఉండాలి.
కారం పసుపు కావాలి మెయిన్గా.
<laughs> వంట తిన వండుకొని వంట వండుకొని తప్పదు.
సంసారం నడవాలంటే కారం పసుపు అవసరం.
చలికాలం కాదు, వర్షాలు పడినాయి పిడుగులు పడ్డా మనకి వంట చేసుకోవాలి కదా. ఇప్పుడు కారం పసుపు అన్నీ అవసరాలు కదా.
అవును.
సమ్మర్ వస్తే ఎప్పుడైనా మా అమ్మ చెప్పేది ఇవన్నీ మాకు, మా అమ్మ ఇట్లనే చేసేది.
మీ నాన్న రైతు భార్య కాబట్టి చెప్పేది మీకు.
ఇంకా మాకు అప్పట్లో చింతపండు చింత చెట్టు ఉంది. మా చింతకాయలు రాలిపోయేది. మా వాళ్ళు మా అన్నయ్య మా నాన్న వాళ్ళు రాలిపోయేది. మా పెద్దనాన్నోళ్ళు మా వాళ్ళు ఇద్దరు చెరిసగం తీసుకునేది కాయలు. సమ్మర్ వస్తే మంచానికి ఎండపోసి కాయలు మొత్తం ఇంకా నులక మంచం, అప్పుడు నులక మంచంకి నానబోసి మంచిగా ఎండపోసి ఆ చింతకాయలు ఎండంగానే కర్రకేసి ఇట్లా ఇట్లా కొట్టేది.
బాగా ఎండ పెడతారు ఫస్ట్. అవును.
ఇట్లా కొడితే మొత్తం రాలేదు 3 రోజులు 4 రోజుల తర్వాత. ఆ తర్వాత చింతపండు గింజ మా అమ్మ అయితే 3-4 రోజులు చింతపండు గింజ తీపిచ్చేది నాతోటి.
దబ్బలంతో తీస్తారు, దబ్బనం కదా మా ఊర్లో తీసే చిన్నప్పుడు చూసిన.
దబనంతో తీపిచ్చేది. అప్పుడు ఇంత చింతపండు మా ఇంట్లో అయితే ఇంత చింతపండు తీసేది, పెద్ద బుట్టకు పెట్టేది.
అవును అవును.
అవన్నీ నాకు చిన్నప్పటి నుంచే మా అమ్మ నేర్పింది పనులు.
మీ అమ్మంటే రైతు కుటుంబం కదా మీ అంతా, రైతు తెలుసు భవిష్యత్తు గురించి.
రైతు కుటుంబం కాబట్టి మా అమ్మ నాకు బాగా అసలు అవి బాగా చింతపండు మా ఇంట్లో మినిమం ఎంత చింతపండు ఉండేది.
అవునవును.
ఇప్పుడు ఆ చింత చెట్టు కూడా చచ్చిపోయింది, తీసేసేది లేదు.
చట్నీ కొట్టేసారు. అవును.
ఇంక ఇప్పుడు మనం ఏంటంటే ఇప్పుడు సమ్మర్లో ఇవన్నీ చేసుకున్నాం అనుకో, ఇంకా 4 రోజులు అయితే ఏప్రిల్ మే అయిపోయిందంటే వర్షాలు స్టార్ట్ అవుతాయి.
జొన్నలు. అవునవును.
ఇంకా వర్షాలు స్టార్ట్ అయినప్పుడు మనకి ఇవన్నీ
జొన్నలు అండి మా ఇంట్లో మరి జొన్న జావా చేస్తారు అప్పుడప్పుడు. 2 కేజీలు.
అప్పుడప్పుడే చేసుకోవాలి. ఈ సమ్మర్ వరకు జావే తాగాలి మనం.
ఇవి వచ్చేసి మిరపకాయలు అండి. ఈ మధ్య నీళ్ళలో బాగా కడిగిన శుభ్రం చేసి ఎండబెట్టినాం. ఈరోజు కారం పట్టేయాలి. నీళ్ళు కూడా చూపిస్తాం మీకు కారం ఏ విధంగా పట్టేది కూడా. పసుపు కొమ్ములు అండి. పసుపు అయితే మేము విడిగా అయితే ఇక్కడ కొనుక్కోండి, కొట్లలో కొనుక్కోమన్నమాట.
అప్పుడు తెలియనప్పుడు అప్పుడు కొనుక్కునేవాళ్ళు.
తెలియనప్పుడు కొనుక్కున్నాం, కానీ తెలిసిన తర్వాత
దీని మీద అవగాహన కొంచెం కొమ్ములు పట్టించుకోవాలని తెలిసినప్పుడు ఇవన్నీ ఎందుకు కొమ్ములు కడుక్కున్నాం అండి శుభ్రంగా.
మాకు మీలాంటి వాళ్ళు ఎవరో ఒకరు చెప్పారండి పసుపు కొమ్ములు తెచ్చుకొని.
కొమ్ములు కూడా కడిగేసినాం. కడిగి అగో మంచిగా కడిగినాకనే అవి కూడా ఎండబెట్టినాం. కడగండి ఏదైనా మేము చేయండి కడుగుతాం, ప్రతి ఒక్కటి కడుక్కోవాల్సిందే.
అవును. పలసగానే ఇంకా
క్లాత్ చిన్నగా అయిందిగా.
ఏం కాదు, సరిపోద్దిలే. మధ్యాహ్నం కల్లా గుంజుకుంటుందిలే, ఎండ బాగుందిగా. ఈ చివరికాను మళ్ళీ ఇది మూడో చివరి వరకు అను. చివరి మందం పోయి అంచులు ఏమంటే మందం పోతే గాలికి లేవదు, అటు అటు పోతుంది.
తర్వాత ఇది వదిలే.
మీరు కూడా ఇలానే చేసుకుంటారు కదా, చెప్పొచ్చు కదా మీరు. మీరు ఏమేం చేస్తారు సమ్మర్లో? ఇలానే మిరపకాయలు.
కొంతమంది వడియాలు పెడతారు, వడియాలు ఇష్టం మంచిగా.
మా సైడ్, తెలంగాణ సైడ్ తక్కువ అండి, ఎక్కువ ఆంధ్ర సైడ్.
ఆంధ్రాలో వడియాలు బాగా పెడతారు వాళ్ళు.
బాగా పెడతారు. కాకపోతే పెట్టాలి కానీ మా పిల్లలు, మా పాప కాలేజీ పోతుంది, అది మార్నింగ్ ఫుల్ ఎండ ఉంటుంది. తనకు పాప 8ంటికే డ్యూటీ ఉంటుంది మా వారికి, ఇంకా మాకు అలవాట్లేదండి. లేకపోతే అవి కూడా వడియాలు మేము అప్పుడు 3-4 ఇయర్స్ కింద బాగా పెట్టినాం, గుర్తుందా? అవును. క్వార్టర్స్లో ఉన్నప్పుడు మంచం వేసి పెట్టేది.
అవును.
కానీ తక్కువైంది ఇప్పుడు వడియాలు. తినట్లే, ఆయిల్ ఫుడ్ వీళ్ళు తినట్లేదు, తగ్గించారు కాబట్టి అవి కూడా తగ్గినాయి. అవును. ఇప్పటివరకు ఈరోజు మొత్తం చూపించయ్యా.
ఓకే. జొన్నలు, ఎండబెట్టిన మిరపకాయలు, ఆ మిరపకాయల కారంలో ఉప్పు.
కూడా పటపటలాడిపోతున్నాయి.
ఉప్పు అండి, గల్లుప్పు తెచ్చిన. తర్వాత ఎండి మన పసుపు కొమ్ములు ఎండాలి బాగా.
పసుపు కొమ్ములు.
ఈ 2 రోజులు బాగా ఎండాలండి.
2 రోజులు
ఎండిన తర్వాత బాగా పసుపు పట్టేయాలి, మంచిగా ఉంటుంది. మీరు కూడా ఇట్లా పసుపు కొమ్ములు తెచ్చుకొని ఒకసారి శుభ్రం చేసుకోవాలి, నీళ్ళల్లో కడిగి ఎండబెట్టుకోవాలండి ఒక 2-3 రోజులు.
పైన డాబా మీద
నీట్గా ఉంటుంది. డాబా మీద పావురాలు వచ్చి రెట్టేస్తున్నాయండి, అందుకే ఇంటి ముందర పోసుకున్నాం.
అదే ఇది పెట్టు.
ఓకే, thank you అండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నమస్తే, thank you, జై హింద్.
ప్లీజ్ లైక్ చేయండి ప్లీజ్.